ఈరోజు ఈ వీడియోలో మీన రాశిలో జన్మించిన వారికి సంబంధించి రెండున్నర ఏళ్ల తర్వాత శని మీ రాశిలోకి అంటే మీ రాశిలోకి అంటే రాశిలోకి లగ్నంలోకి రావడం వలన మీన రాశి మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి శని ప్రభావం రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు సంవత్సరాలు కూడా ఎలా ఉండబోతుంది, అలాగే ఈ మీన రాశిలో జన్మించి శని వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ ఫలితాలు ఎలా ఉంటాయి, మూడోది ఏంటంటే శని వ్యక్తిగత జాతకంలో ప్రతికూలంగా ఉంటే ఆ ఫలితాలు ఎలా ఉంటాయి, అసలు వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నాడా ప్రతికూలంగా ఉన్నాడా ఎలా తెలుసుకోవాలి, అలాగే శని మీకు గనక దశలో ఉన్న అంతర్దశలో ఉన్న ఒకవేళ అనుకూలంగా లేకపోతే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కూడా శని సంచారం మీనరాశి వారికి ఎలా ఉండబోతుందని క్లియర్గా తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని మార్పు అనేది జరుగుతుంది. రెండున్నర సంవత్సరాల పాటు శని మీకు ఒకే స్థానంలో ఉండి ఒకే రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు మనం శని గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. శని కర్మకారకుడు అనమాట. ఎప్పుడైనా సరే మనకి శని దశలో కానీ అంతర్దశలో కానీ వచ్చినప్పుడు కానీ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో వచ్చినప్పుడు కానీ కర్మ అనుభవించేలా చేస్తాడనమాట. ఒకవేళ శని బాగుంటే ఒక వ్యక్తి జాతకంలో అన్నీ ఇస్తాడనమాట. శని ఏది ఇవ్వలేదంటూ ఉండదన్నమాట. అదే శని బాగోకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయితే బాగా మంచి ఫలితాలు ఇచ్చేవాళ్ళు శని గురించి ఆలోచించరు, కానీ చెడు ఫలితాలు ఇచ్చేవాళ్ళకు మాత్రం శని గురించి ఆలోచిస్తూ ఉంటారు. శనిచ్చే బాధలు ఎలా ఉంటాయి అంటే ఒక మానసిక బానిసత్వం అనమాట. అది ఎలా ఉంటుందంటే, ఒక తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఒక బిడ్డను ఒకలాగా చూడడం, ఒక బిడ్డను ఇంకోలాగా చూడడం, ఆ బిడ్డకి ఎలా ఉంటుందంటే ఆ బాధ, ఏంటి ఎంత కర్మ నాకు, మా తమ్ముడో మా చెల్లో మా అక్కో చేసిన పుణ్యం నేను ఎందుకు చేసుకోలేదు, వాళ్ళు ఎందుకు నన్ను ఇంత సపరేట్గా చూస్తారు అనే బాధ, విపరీతమైన బాధ అనమాట. ఒకవేళ భార్యాభర్తల సంబంధంలో కూడా భార్య కానీ భర్త కానీ ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా ఆ ఎదుటి వ్యక్తిలో ఒక కఠినత్వం, వీళ్ళని చులకనగా చూడడం, అత్తమామలు కానీ ఇలా ఒక బానిసత్వం అనమాట. అలా కాకుండా వేరే ప్రేమలు ఇలాంటి వాటిల్లో కూడా విపరీతమైన ఇబ్బందులు, విపరీతంగా నలిగిపోవడం, ఇదంతా కూడా శని పెట్టే ఇబ్బందులు అనమాట. శనిని ఎదుర్కోవడం అనేది ఒక ఛాలెంజ్ అనమాట. శని ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి సవరం అయితే వరం వస్తుంది కదా, ఆ సవరం అవడాన్ని శని కాలంలోనే జరుగుతుందన్నమాట. అయితే శని ఇచ్చే బాధలు మంచివే అయినప్పటికీ కూడా చాలా వరకు చాలా ఇబ్బందిగా ఉంటాయి. బిచ్చగాడిని కుబేరుని చేయడం, కుబేరుని బిచ్చగాడిని చేయడం కూడా శని మాత్రమే చేయగలడు అనమాట. ఇత్తడిని పుత్తడిగా, పుత్తడిని ఇత్తడిగా మార్చేది కూడా శని అనమాట. చాలా వరకు శని పెట్టే బాధలు ఎందుకు బతుకుతున్నావురా అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే వ్యక్తిగత జాతకంలో శని నీచి పట్టినప్పుడు వాళ్ళకి ఒక గమ్యం లేని ప్రయాణాలు అంటే ఏంటంటే సోమరితనం ఉండడం, విపరీతంగా ముందు తాగేయడం, పరస్త్రీ వ్యామోహాలు, విచ్చలవిడి సంబంధాలు, ఏ పని చేద్దామన్నా అవ్వకపోవడం, ఇదే వీళ్ళు ఎలా చేసినప్పుడు తల్లిదండ్రులకి వీళ్ళ వల్ల విపరీతమైన బాధ, నా కడుపునేంటి ఇలాంటి కొడుకులు పుట్టారు, ఇదంతా కూడా శని పెట్టే మానసిక ఇబ్బందులు అనమాట. మానసిక బాధలకి, మానసికంగా నలిగిపోవడానికి, మానసికంగా చస్తూ బతక బతకడానికి చాలామంది ఈ రోజుల్లో ఇలా బతకడానికి కారణం శని అనమాట. కాబట్టి శని అనుకూలంగా ఉంటే తప్పకుండా ఈ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శని ఆరాధన వల్ల, కేవలం శని ఆరాధన వల్ల మాత్రమే మనం ఈ మానసిక బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందరికీ కూడా పైన మన జీవితం చాలా చక్కగా కనిపించి లోపల మాత్రం నలిగిపోవడం, అది ఎవరి వల్ల అయినా కావచ్చు. ఇలా నలిగిపోతున్నాం అంటే అది శని వల్లనే. వాటి నుంచి బయటపడాలంటే శని ఆరాధన వల్లనే. ఇప్పుడు మనం ఈ వీడియోలో మీ రాశిని బట్టి ఈ రెండున్నర సంవత్సరాల్లో శని మీకు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. మీన రాశి వారి విషయానికి వస్తే గత రెండున్నరేళ్లగా పన్నెండో స్థానంలో ఉన్న శని ఇప్పుడు మీ రాశిలోనే వచ్చాడు. మొత్తం మీద ఏలినాటి శని ఫేస్లో రాశిలో శని ఉండడం అనేది మొన్నటిదాకా కుంభరాశి వాళ్ళు అనుభవిస్తే ఇప్పుడు మీన రాశి వాళ్ళు అనుభవించబోతున్నారు. ఏలినాటి శనిలో రెండో భాగం అనేది చాలామంది అనుకూలం ప్రతికూలం అని చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా అనుకూలమా ప్రతికూలమా అంటే ఎక్కువ శాతం కొంతవరకు రాశిలో శని ఉన్నాడంటే మనకు ఈ శని ప్రభావం ఎక్కువగా ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. అయితే అందరికీ మీన రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఒకేలాగా ఉంటుందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఖచ్చితంగా శని వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా ఉంటే ఒక రకంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటే ఒక రకంగా ఉంటుంది. అదొకటే కాదు, ఖచ్చితంగా ఈ రెండున్నర సంవత్సరాలు కూడా శని మీ యొక్క మూడో స్థానానికి, అలాగే ఏడో స్థానానికి, అలాగే పదో స్థానానికి, అంటే ఒకటి మూడు ఏడు పది స్థానాలకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా శని సంచారం ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు స్థానాలకు సంబంధించి కొంతవరకు మీనరాశిలో జన్మించిన వాళ్ళు జాగ్రత్తగానే ఉండాలి. అయితే మీనరాశిలో జన్మించి వ్యక్తిగత జాతకంలో శని శని అనుకూలంగా ఉన్న వాళ్ళకి కొంత పర్లేదు, కానీ వ్యక్తిగత జాతకంలో శని ప్రతికూలంగా ఉన్న వాళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అసలు వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉండడం అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉంటే, ఈ పదం చాలా ఈజీ, కానీ ఎలా తెలుసుకోవాలి వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నాడా లేదా అని? శని గనక ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాల్లో మీకు వ్యక్తిగత జాతకంలో ఉంటే ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నట్టే. ఇలాంటి వాళ్ళకి చాలా వరకు శని మంచి ఫలితాలు ఇస్తాడు. వాళ్ళు ఎవరంటే పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం, భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, ఆరుద్ర, స్వాతి, శతభిష. ఈ నక్షత్రాల్లో కనుక శని ఉంటే తప్పకుండా మీకు వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నట్టే. దీన్ని బట్టి ఈ రెండున్నర సంవత్సరాల ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ అనుకూలతలు ఏంటంటే, శని అనుకూలంగా ఉండడం వలన, లగ్నంలో మీన రాశిలో శని ఉండడం వలన తప్పకుండా చాలా వరకు క్రిటికల్ ప్రాబ్లమ్స్ కొంచెం కష్టపడితే అవి తీరిపోయే అవకాశం ఉంటుంది. ఎంత కష్టాలు వచ్చినప్పటికీ కూడా కొంతవరకు తెలివితేటలతోనో లేకపోతే వేరే వాళ్ళ సహాయ సహకారాలతోనో ఈ రెండున్నర ఏళ్లలో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్య సమస్యలు కానీ, ఎందుకంటే రాశిలోనే శని ఉండడం వలన తొందరగా తగ్గే అవకాశం ఉండదన్నమాట. జలుబు వచ్చినా లేకపోతే పెద్ద పెద్ద ఏం వచ్చినా సరే, ఫీవర్ వచ్చినా ఒక రోజులో తగ్గాల్సిన నాలుగు రోజులు పట్టడం, ఏదైనా పని కూడా కొంతవరకు స్లో కావడం అనేది జరుగుతుంది. ఇక్కడ శని మీకు అనుకూలంగా ఉండడం వలన తప్పకుండా నాలుగు రోజులు పట్టినా పది రోజులు పట్టినా ఫేవర్గా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీకు హెల్త్, శని ఎప్పుడైనా సరే రాశిలోనే ఉంటే కొంతవరకు బద్ధకం పెరిగిపోవడం, ఏ పని చేయాలన్నా రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని వాయిదా వేసుకోవడం, ఇలాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంతవరకు అలా వాయిదా వేయకుండా ఉంటే ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడో స్థానాన్ని చూడడం వలన మూడో స్థానం చూడడం వలన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళతో రిలేషన్షిప్ విషయంలో కొంతవరకు గొడవలు రావు, కానీ జాగ్రత్తగా ఉండాలి. నోరు గబుక్కుని వదిలేయకూడదు. మెయిన్గా మూడో స్థానం అంటే ఏంటంటే కమ్యూనికేషన్ అనమాట. మీరు మాట్లాడే మాట ఇదంతా కూడా జాగ్రత్తగా ఉంటే మాత్రం ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఫ్రెండ్స్ లేకపోతే మీతో క్లోజ్గా ఉండేవాళ్ళు, ఈ రిలేషన్స్ అన్నీ కూడా మూడో స్థానం చూపిస్తుంది. ఇక దాంతోపాటు మూడో స్థానం ఏం చూపిస్తుందంటే మన చుట్టూ ఉన్న నవ్వుతూ ఉండేవాళ్ళు లేకపోతే మనతో ఉండే కొలీగ్స్లో ఎనిమీస్ ఉంటారు కదా డే డే టు డే లైఫ్లో, వాళ్ళ వల్ల వచ్చే ఇబ్బందులు చూపిస్తుంది. కాబట్టి కొంతవరకు వాళ్ళని కనిపెట్టుకుని ఉండడం వలన మీకు ఎలాగో వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కొంతవరకు మీరు జాగ్రత్తగా ఉంటే మాత్రం నెగిటివ్ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇక దాంతోపాటు సప్తమ స్థానాన్ని శని చూస్తున్నాడు. సప్తమ స్థానాన్ని శని చూడడం వలన ఏమవుతుందంటే ఏదైనా రిలేషను అనేది ఈ భార్యాభర్తల రిలేషన్ కానీ, మీరు ఎవరినైనా ఇష్టపడడం, లేకపోతే క్లోజ్గా ఉండే రిలేషన్స్ ఏవైనా సరే, లేకపోతే ఫ్రెండ్స్, లేకపోతే పార్ట్నర్షిప్, ఏ రిలేషన్ అయినా సరే కొంతవరకు డిటాచ్డ్గా ఉండేట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇంతవరకు మనతో క్లోజ్గా ఉన్నవాళ్ళు, మనతో హ్యాపీగా ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎందుకు సడన్గా ఎలా ఉంటున్నారు, ఎందుకు ఒక గోడలా కనిపిస్తుంది, ఒకరికొకరు ఎందుకు అంత క్లోజ్గా ఉండలేదు అనే ఆలోచనలు పెరుగుతాయి. ఈ రెండు నాలుగేళ్లలో మీరు జాగ్రత్త తీసుకుంటే, ఎందుకంటే శని వ్యక్తి జాతకంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు అవకాశం ఉంది. మీరు జాగ్రత్తలు తీసుకుంటే ఆ రిలేషన్కి సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ రిలేషన్ నుంచి వచ్చేయాలనుకున్నా, బయటకు వెళ్ళాలనుకున్నా ఇద్దరు డిస్కస్ చేసుకుని జాగ్రత్తగా ఆ రిలేషన్ బయటకు వచ్చడానికి కూడా మంచి టైం అని చెప్పవచ్చు. అది ఇద్దరికి ఇష్టమైతే. ఇక ఏడో స్థానం అనేది మ్యారేజ్ని కూడా చూపిస్తుంది కాబట్టి కొంతవరకు శని మీ వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి డిలే మ్యారేజ్ అయ్యే ఛాన్సులు ఉన్నా కొంతవరకు మీరు ప్రయత్నిస్తే, అంటే శని వ్యక్తిగత జాతకంలో ఉండి లగ్నంలో ఉన్నప్పుడు ప్రయత్నిస్తే, గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మ్యారేజ్ అయిపోవడం, బిజినెస్లు లేకపోతే ఏదైనా అమ్మడం కొనడం ఇలాంటివి, పార్ట్నర్షిప్ బిజినెస్లు ఇవన్నీ కూడా కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటాయి, ప్రాబ్లం లేదు. ఇక శని మీ యొక్క పదో స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు, జాబు మారడాలు, లేకపోతే ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడాలు, జాబ్తో పాటు ప్యారలల్గా ఏదన్నా వేరే వ్యాపారాలు పెట్టడం అనుకున్నా, లేకపోతే వర్క్ ప్లేస్లో ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నా, ఇవన్నీ అను అనుకూలంగా ఉంటాయి. శని కర్మస్థానాన్ని చూడడం, వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా ఉండడం వలన మీన రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇబ్బంది పడక్కర్లేదు. అన్ని రకాలుగా ఈ నేను ఏదైతే నక్షత్రాల్లో చెప్పానో ఆ నక్షత్రాల్లో శని ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి ఫలితాలు వస్తాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా లేకపోవడం అంటే, వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా లేకపోవడం అంటే వ్యక్తిగత జాతకంలో కనుక శని ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాల్లో మీకు ఉంటే మీకు ఖచ్చితంగా శని అనుకూలంగా లేనట్టే. ఆ నక్షత్రాలు ఏంటంటే కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం, కుజుని నక్షత్రాలు మృగశిర నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, చిత్తా నక్షత్రం. ఇక గురువు నక్షత్రాల్లో కూడా కొంతవరకు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాల్లో, అశ్విని, మక, మూలా నక్షత్రాల్లో శని ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి. అవి ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. వ్యక్తిగత జాతకంలో శని ఈ నక్షత్రాల్లో ఉంటే శని ప్రతికూలంగా ఉంటాడు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. హెల్త్ విషయంలో కానీ, లేదా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంతవరకు బరస్ట్ అయిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా హెల్త్ ఇబ్బందులు వచ్చినప్పుడు తొందరగా ఫలితం అనేది కనిపించదు అనమాట. అంటే మామూలు ట్యాబ్లెట్లతోనో మామూలు ట్రీట్మెంట్తోనో ఏ మాత్రం కూడా అది క్యూర్ అవ్వకపోవడం, అది తొందరగా మన కంట్రోల్ రా రాకపోవడం, ఏ మాత్రం కూడా అది వ్యాధి కావచ్చు, లేకపోతే ఇంట్లో పరిస్థితులు కావచ్చు, ఏ రకంగానూ మనకి లొంగట్లేదనే ఫలితాలు వస్తాయి. ఫస్ట్ చెప్పినట్టుగా శని లగ్నంలో ఉండడం వల్ల కొంతవరకు ఎక్స్పెండిచర్ అనేది పెరిగిపోతుంది, మనకున్న గౌరవ మర్యాదలు ఇవన్నీ తగ్గిపోతాయి, మన సొంత వాళ్లే మన పరాయి వాళ్ళలా చూడడం, ఇలాంటివి మనసుకు బాగా బాధ కలిగించే అవకాశం ఉంటుంది. అయితే ఈ రెండున్నర ఏళ్ళు కూడా మీరు ఎలా ఉండాలంటే ఎవరిని పట్టించుకోకూడదు. నా గురించి ఎవడేమనుకుంటే నాకెందుకు, నా పని నేను చేసుకుంటాను, శుభ్రంగా తింటాను, శుభ్రంగా పడుకుంటాను అనుకుంటేనే మీన రాశి వాళ్ళు బాగుండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను పెట్టినాడు ఇలా అన్నాడు, నేను నేను అంత బాగా చూసిన ఇలా అన్నాడు, నేను పని చేసినాడు ఇలా అన్నాడు, ఇలాంటివన్నీ పట్టుకు వేలాడాలంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాటి గురించి పట్టించుకోవద్దు. ఇక తృతీయ స్థానాన్ని శని చూస్తున్నాడు కాబట్టి తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతున్నప్పుడు కొంతవరకు ఎలా ఉండాలంటే కమ్యూనికేషన్ అనేది జాగ్రత్తగా ఉండాలి. ఫ్యూల్ లాంగ్వేజ్ అంటే బూతులు మాట్లాడాలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు, సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా, భార్య అయినా భార్య అయితే భర్త అయినా కోపంగా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇలాంటివి చేస్తే మాత్రం అవి పెద్ద పెద్ద గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎవరికైనా వర్తిస్తుంది, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎనిమీస్తో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవడు నన్ను ఏం చేస్తాడులే, నన్ను ఎవడు ఏం చేయలేడు, ఇలాంటి ధోరణి వల్ల మీరే బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం పోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఈ స్వయంకృత అపరాధాల మీ మాట తీరు వల్ల, మీ పద్ధతి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. సీక్రెట్లు సీక్రెట్లుగా ఉంచండి. వేరే వాళ్ళని నలుగురికి చెప్పడం ఎంతసేపు కూడా మీరు ఏమి చిన్న చేస్తే అది పెద్దది అయిపోయి మీ మెడకు చుట్టుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు మీనరాశిలో జన్మించిన వాళ్ళు శని వ్యక్తిగత జాతకంలో ఈ నక్షత్రాల్లో ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక శని ఏడో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు, ఒకలంటే ఒకరికి పెద్దగా పడకపోవడం, ఒకలంటే ఒకరికి ఇష్టం లేకపోవడం, ఇద్దరి మధ్య కొంచెం పెద్ద గ్యాప్ రావడం. ఇక అదే కాదు, ఏ రిలేషన్షిప్ అయినా లవ్ అవ్వచ్చు, ఇంకా వేరే ఏ రిలేషన్షిప్లో అయినా సరే కొంతవరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మ్యారేజ్ చేసుకోవడం ఉందాం అనుకున్న వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో శని ఆ నక్షత్రంలో ఉన్న వాళ్ళు అందరూ కాదు, కానీ ఎవరికైతే శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళు మాత్రం కొంతవరకు మ్యారేజ్ విషయంలో వ్యక్తిగత జాతకాన్ని కంప్లీట్గా అనాలిసిస్ చేసుకుని మ్యారేజ్ గుడ్ టైం అయితేనే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు. ముఖ్యంగా మీకు గనక వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రులో శని కానీ, లేదంటే రాహులో కేతు కానీ, దశలు గురువులో శని కానీ, దశలు అంతర్దశలు జరుగుతుంటే మాత్రం అస్సలు మ్యారేజ్ విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కొంతవరకు ముందుకు వెళ్ళొచ్చు. ఏదైనా రిలేషన్షిప్ విషయంలో మీరు పట్టుకుంటేనే అవి ఉంటాయి, మీరు వదిలేస్తే మొత్తం పోయే అవకాశం ఉంది. ఇక ట్రేడింగు, షేర్ మార్కెట్ ఇలాంటి వాటిల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక పదో స్థానాన్ని శని చూస్తున్నప్పుడు జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉండకపోవడం, వర్క్ ప్రెషర్ పెరిగిపోవడం, ఎంత చేసినా గుర్తింపు లేకపోవడం, పొలిటికల్ రంగంలో కానీ ఇంకా వ్యాపారంలో కానీ మనకి గుర్తింపు అనేది రావట్లేదు, చాకరీ అయిపోతుంది, మన డబ్బులు పోతున్నాయి, ఫాదర్తో రిలేషన్ దెబ్బతింటున్నాయి, ఎంత హార్డ్ వర్క్ చేసినా ఉపయోగం లేదు, ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా బాస్తో ఇబ్బందులు ఉంటున్నాయి, సొసైటీలో కూడా మనం అంటే పేరు తగ్గిపోతుంది, ఎంతసేపు లాసెస్ తప్ప గెయిన్ లేవు, అంత నష్టమే వస్తుంది అనుకున్న వాళ్ళందరూ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఏం చేయాలంటే ఒక మూడు నెలలు గట్టిగా పెట్టుకుని నీలాంజన సమభాసం అని పంచాంగంలో ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా మూడు వందల నుంచి ఐదు వందలు కష్టపడాలి. శని అనుకూలించాలంటే కష్టపడాలి. శని అనుకూలిస్తే బాధలన్నీ కూడా ఆటోమేటిక్గా పోతాయి. కాబట్టి ముఖ్యంగా మీనరాశిలో జన్మించిన వాడికి రాశిలో శని ఉన్నాడు కాబట్టి గట్టిగా మూడు నెలలు పెట్టుకుని రోజు మూడు వందల నుంచి ఐదు వందల సార్లు కంటిన్యూగా ఒక మూడు నెలలు చేయడం వల్ల తప్పకుండా మేలైన ఫలితాలు వస్తాయి. ఇంకా ఇంత కూడా లొంగట్లేదు, నాకు బాధలు ఎక్కువ అన్న వాళ్ళు ఖచ్చితంగా కాళికాదేవి ఆరాధన చేసుకోవడం మంచిది. కాళికాదేవి ఆరాధన కోసం మీరు సరైన గైడెన్స్లో ముందుకు వెళ్తే తప్పకుండా కాళికాదేవి ఆరాధన వలన ఎలాంటి ఈ మానసిక సమస్యలు, మానసిక వ్యాధులు, ఎవరు తీర్చలేని బాధలు ఇవన్నీ కూడా శని వల్లే వస్తాయి కాబట్టి ఆ బాధలన్నీ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆఖరిగా ఏంటంటే గుర్రపునాడని వ్యాపార స్థలాల్లో పెట్టుకోవడం, గుర్రపునాడ ఉంగరాలని మీన రాశిలో కొన్ని లగ్నాలు అనమాట, ఆ లగ్నాలకు సంబంధించి అది కూడా ధరించడం వల్ల చాలా వరకు మీకు ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది.